అన్న కొంత తల పైకి ఎత్తినా.
చూడండి. సైన్ అవునే మళ్ళీ తల ఎత్తాడు.
ఓకే.
సైన్ పెట్టుకో.
తో నమ్మకంతో ఒక గురుతర బాధ్యతగా ఈ బ్యాంకుని మళ్ళా నన్ను ఛార్జ్ చేసుకోమని పంపారు. మీకు తెలుసు గత ఐదు సంవత్సరాలు ఏం జరిగింది ఇక్కడ. దాన్నింటిని కూడా బయట తీయడానికి బాబన్న ముందరబడి సంవత్సరంగా వాటన్నింటినీ కూడా ఫిఫ్టీ వన్ ఎన్క్వైరీ వేయించి అని బాబన్న, దొరబాబన్న దాని మీద పెద్ద పోరాటం చేశారు. తర్వాత లోకేష్ బాబు గారు, చంద్రబాబు నాయుడు గారు కొంచెం ఎక్కువ బాధ్యత నా మీద పెట్టి దీన్ని మళ్ళీ పూర్వవైభవం తేవాలని, తెస్తానని ఒక నమ్మకంతో నాకు ఈ బాధ్యత అప్పగించారు. నేను కలిసి thanks చెప్పేప్పుడు అన్న చేస్తాను కదా, అలా కాదు ఇంకా బాగా అన్నారు. ముందు చేశాం కదంటే కాదు ఇంకా బాగా అన్నారు. ఖచ్చితంగా చేయాలనుకుంటాను. ఆయన బ్లెస్సింగ్స్తో దొరబాబన్న, జగన్ గారు మా నా ఆత్మీయ సోదరుడు, నా మిత్రుడు సిఆర్ రాజను, చంద్రప్రకాష్ గారు, చిన్నబాబు, ఇక్కడ చూసి అర్థమవుతుంది మీకు. ఇంకొక మిత్రుడు వచ్చాడు, మా ఆత్మీయ మిత్రుడు. అందరి సహకారంతో మళ్ళీ ఒక సెంట్రల్ బ్యాంక్ అంటే సెంట్రలైజ్డ్ బ్యాంక్ ప్రతి ఒక్కది ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఇది ముఖ్యమైన ప్రదేశంగా మారుస్తానని అందరి గౌరవం.